ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ కేసులో విచారణ వేగం పెంచింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఈ కేసులో మాజీ క్రికెటర్లు Suresh Raina, Shikhar Dhawan పై చర్యలు తీసుకుంది. వీరికి చెందిన 11 కోట్ల 14 లక్షల విలువైన ఆస్తులను అటాచ్ చేసింది ఈడీ. 1xBet దాని అనుబంధ సంస్థల ప్రమోషన్ల కోసం విదేశీ సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నట్లు గుర్తించింది ఈడీ. మనీ లాండరింగ్ కేసులో Shikhar Dhawan కు చెందిన 4 కోట్ల 50 లక్షల స్థిరాస్తిని సీజ్ చేసింది ఈడీ. అలాగే సురేష్ రైనాకు చెందిన 6 కోట్ల 64 లక్షల విలువైన మ్యూచువల్ ఫండ్లను సీజ్ చేస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. PMLA act కింద చర్యలు తీసుకున్నట్లు తెలిపింది ఈడీ. ఈ కేసులో ఇప్పటికే మాజీ క్రికెటర్లు యువరాజ్ సింగ్, రాబిన్ ఉత్తప్ప సహా పలువురు క్రికెటర్లను విచారించింది. అలాగే సినీ నటులు సోనూ సూద్, ఊర్వశి రౌతెలా, మిమి చక్రవర్తి, అంకుష్ హజ్రాలను గతంలో ప్రశ్నించింది ఈడీ.